కట్టుకోవాల్సిందే, కంపల్సరీ కట్టుకోవాల్సిందే. ఇంతకుముందు వచ్చిన కట్టుకున్నామా మనము? కట్టుకున్నామా? ఒక్కళ్ళం కూడా చేనులకు బెదురు పెట్టడం, ఆడ బెదురు పెట్టడం మర్చిపోతాం. మనం లోన్ అమలు చేస్తున్నాం. ఇన్ని సంవత్సరాల నుంచి మనం గ్రూప్లో ఉంటున్నాము. ఏ మంత్రి కానీ ఎమ్మెల్యేలు కానీ మనకు మహిళల గురించి ఆలోచించారా? మా మహిళల గురించి చాలా సంతోషంగా మాట్లాడు ఇట్లా ఇంకా ఇంకా మహిళలు ఎదగాలని, ప్రతి ఒక్కటి మహిళలు పాల్గొనాలని, ముందడుగు వేయాలని.
మా ఇంకెవరైనా సబ్ బ్యాంక్ వస్తారా?
ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇది ఒక చాలా ముఖ్యమైన విషయం. ఇప్పుడు ఆ, చాలా మంది జనాలు నవీపేట నుంచి కూడా చెప్పారు. అదే విధంగా బోధన్, రెంజల్, ఎడపల్లి అండ్ సరూరా నుంచి కూడా చాలా మంది వాళ్ళు ఇంత ఆ, చాలా డాక్యుమెంట్స్ అడుగుతారు, చాలా ఇష్యూస్ రేజ్ చేస్తున్నారు. కానీ మీకు ఇక్కడ ప్రభుత్వం నుంచి వడ్లు ఫ్రీ లోన్స్ ఇప్పుడు ఒక మెంబర్ చెప్పిన ప్రకారం ఆ, చాలా ఇంపార్టెంట్. మీ గౌరవం కోసం, మీ ఆ, మీ ఆ, సంతోషం కోసం, మీ మీకు ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం వాళ్ళు వాళ్ళు ఎప్పుడైతే చెప్పారు కి చిన్న చిన్న ఇక్కడ వచ్చేసినటువంటి విలేజ్ ఆర్గనైజేషన్, విలేజ్ సంఘాలు ప్రెసిడెంట్స్ కి, విలేజ్ సంఘాలు మెంబర్స్ కి, ఐకేపీ డిపార్ట్మెంట్ అన్ని మెంబర్స్ కి, అధికారులకి, అనధికారులకి, ప్రెస్ మిత్రులకి ప్రెస్ మిత్రులకి అండ్ అన్ని ఆ, అందరికీ నమస్కారం, నా యొక్క నమస్కారం.
రేపు వస్తున్నారు అందరు కదా.
ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇంత దాకా జిల్లా జిల్లా మొత్తంగా ఆ, రాష్ట్రం దీంట్లో గురించి కూడా ఒక బ్రీఫ్ గా మాట్లాడతాను. సో ఇప్పుడు ప్రస్తుతం ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇప్పుడు ఏ, ఇందిరమ్మ మహిళా క్యాంటీన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ మీ అందరికీ తెలుసు. కలెక్టరేట్ లో కూడా ఒక క్యాంటీన్ క్యాంటీన్ కి ఆ, మొత్తం ఆ, బాధ్యత ఐడిఓసి ఐడిఓసి క్యాంటీన్ కి బాధ్యత జిల్లా మహిళా సమాఖ్యకి ఇవ్వడం జరిగింది. ఈ అలాట్మెంట్ పోయిన సంవత్సరం ఆగస్ట్ కి చేయడం జరిగింది. దీంతో పాటు ఆ, వాళ్ళు ఆ, దీని సందర్భంగా జిల్లా సమాఖ్య ఒక ఫుల్లీ ఫంక్షనల్ క్యాంటీన్ మొత్తం జిల్లా కలెక్టరేట్ కి వాళ్ళు ఏర్పాటు చేశారు. ఫండ్ కూడా వచ్చింది అండ్ వాళ్ళు సక్సెస్ఫుల్లీ రన్ చేస్తున్నారు. ఇది వా- వాళ్ళకి చాలా చాలా ఆ, వాళ్ళు ఆ, వాళ్ళు కష్టంకి, వాళ్ళు ఆ, ఆ, వాళ్ళు ఎండెవర్స్ కి చాలా it is a very good thing that Hyderabad లో వాళ్ళకి పది రోజుల కోసం ట్రైనింగ్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది అండ్ వాళ్ళు చాలా సక్సెస్ఫుల్ గా ఇది రన్ చేస్తున్నారు. అదే.
అదేవిధంగా ఆ, మహిళా సంఘాలకి, ఐకేపీ సంఘాలకి ఈసారి ఆ, ధాన్యం కొనుగోలు కేంద్రం ఆ, ఏర్పాటు, ఆ, ధాన్యం కేంద్రం కొనుగోలు ధాన్యం కొనుగోలు కేంద్రం కూడా వాళ్ళకి ఆ, బాధ్యత తీ- ఆ, ఇవ్వడం జరిగింది. ఈసారి మన బోధన్ కాన్స్టిట్యుయెన్సీలో కూడా apart from PACS society I K P వాళ్ళకి కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో ఆ, నవీపేటలో నైన్టీన్ కొనుగోలు, ధాన్యం కొనుగోలు కేంద్రాలు, అదేవిధంగా రెంజల్లో ఆ, ఆ, తొమ్మిది సెంటర్స్, ఎడపల్లిలో ఎయిట్. సో మొత్తంగా చూస్తే ఈ- ఈసారి ఆ, పోయినసారి కంటే ఈసారి చాలా ఎక్కువ సెంటర్స్ కూడా ఐకేపీ ఉమెన్ కి, ఆ, సంఘాలకి బాధ్యత ఇవ్వడం జరిగింది. అండ్ వాళ్ళు చాలా సక్సెస్ఫుల్ గా పనిచేశారు. మన బోధన్ బోధన్ కాన్స్టిట్యున్సీలో మీ అందరికీ తెలుసు కి ఇప్పటిదాకా ఆల్రెడీ ధాన్యం కొనుగోలు ఆల్మోస్ట్ ఫినిష్ అవుతున్నది అండ్ చాలా సక్సెస్ఫుల్ గా చేశారు. రెగ్యులర్ గా రివ్యూస్ లో కూడా ఆ, వాళ్ళ సంఘాల నుంచి ఆ, వాళ్ళ మెంబర్స్ అండ్ వాళ్ళు ఏపీఎం గారు కూడా చాలా బాగా పనిచేశారు. మీరు కూడా చాలా బాగా బాగా పనిచేశారు. అండ్ ఒక సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్లీ మనము కేంద్ర ఆ, ఈ కొనుగోలు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. సో ఇప్పటిదాకా అన్ని స్కీమ్స్ గురించి సబ్ కలెక్టర్ గారు చెప్పారు. సో ముందు మనము ఎస్హెచ్జికి సంబంధించిన ఆ, మాట మాట్లాడాలంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక టార్గెట్ చెప్పారు. సో ఏంటిదా టార్గెట్? టార్గెట్ ఏంటది? గౌరవ ముఖ్యమంత్రి గారు చేయాలి. ఆ? అయిందా? నిజంగా కోటీశ్వరులు ఎప్పటిదాకా చేయాలనేది చెప్తా ఉంటారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులు రెండు వేల ముప్పై నాలుగు సంవత్సరం వరకు చేయాలి. సో ఒకసారి మీరు గవర్నమెంట్ సైడ్ నుండి వస్తున్నది కాన్స్టెంట్గా వింటూ ఉండండి. వింటూ ఉంటే మనకి టార్గెట్ ఏంటిది, ఎలా వేయాలి అనేది తెలుస్తూ ఉంటుంది. సో అందులో భాగంగా కోటి మంది మహిళలను కోటీశ్వరులు వేయడంలో భాగంగా అనేక ప్రోగ్రామ్స్ అనేది గవర్నమెంట్ సైడ్ నుండి ఆ, చేస్తూ పోతూ ఉన్నారు. సో ఉట్టిగా వచ్చి కోటి రూపాయలు ఇవ్వరు కదా, రకరకాల స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడం ద్వారా మీ కాళ్ళ మీద మీరు నిలబడి మీరు కోటీశ్వరులు కావాలి. ఇది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. సో దానికి అనుగుణంగా మీరందరూ కూడా జిల్లా సమాఖ్య నుండి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అంటే చిన్న సంఘం వరకు కూడా అందరూ దయచేసి ప్రయత్నం చేస్తూ ఉండండి. సో దానిలో ఈ ఉద్దేశాన్ని ఫుల్ఫిల్ చేసేటందుకు ఇప్పుడు నిన్న ఈ రోజు కలిపి రెండు స్కీమ్స్ ప్రామినెంట్గా ముఖ్యంగా అందరికీ ఉపయోగపడేటి స్టార్ట్ చేశారు. మొదటిది చీరల పంపిణీ. సో చీరల పంపిణీ మనకి లాస్ట్ రెండు రోజుల నుండి స్టార్ట్ అయింది. దాదాపు మూడు లక్షల మంది మహిళలకి ఆరు పాయింట్ మూడు మీటర్ల చీరలు ఇస్తున్నాం మనం, మూడు లక్షల మందికి ఇస్తున్నాం.
ఒక నలభై ఏడు వేల మందికి తొమ్మిది మీటర్ల చీరలు ఇస్తున్నాం. సో ఇవన్నీ కూడా రెండు రోజుల నుండి పంచడం అనేది స్టార్ట్ అయింది. సో వీటి యొక్క ఉద్దేశం ఏంటిది అని అంటే, ఇంతకుముందు మీకు ఎంఎస్ ప్రెసిడెంట్లు చెప్పినట్టు అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఒక యూనిఫామ్ ఉంది. ఏఎన్ఎంలకు, నర్సులకు ఒక యూనిఫామ్ ఉంది. అలాగే ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్, మహిళా శిశు సంక్షేమం అంగన్వాడీ వాళ్ళకు ఒక యూనిఫామ్ ఉంది. అలాగే మీకు కూడా ఒక యూనిఫామ్ ఉండాలి అనేది ఉద్దేశం. అందుకనే మనకి డిస్ట్రిబ్యూషన్ అనేది అందరికీ చీరలు వచ్చేటట్టు చేస్తున్నాం. రెండోది, దీని కలర్ గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు వీడియో కాన్ఫరెన్స్లో చెప్పారు. వీళ్ళు ఉన్నారు ఈ మహిళా సంఘాలందరూ. బ్లూ కలర్ ఇచ్చారు, అంటే ఇది ఆకాశం కలర్. సో ఆకాశం కలర్ ఎందుకు పెట్టారంటే ఆకాశమే హద్దుగా ఎదగాలి అని. సో ఆ ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని అంత డిజైన్ చేశారు. రెండోది, క్వాలిటీకి సంబంధించి మహిళలు శారీ ఇచ్చిందంటే ఫస్ట్ ముట్టి చూసి క్వాలిటీ మంచిగా ఉందా లేదా చెప్తారు, మీ అందరికీ అది అలవాటే. దాన్ని క్వాలిటీగా వచ్చేటందుకు మీ సంఘం లోపల ప్రెసిడెంట్లు అందరినీ కూడా సిరిసిల్ల పంపించి చూపించారు, ఎంత ఎంత కేర్ తీసుకొని వాటిని నేస్తున్నారు అనేది. సో మీరందరూ కూడా చూశారు, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడినప్పుడు వీళ్ళందరూ కూడా చెప్పారు. సో పూర్తి స్థాయి లోపల మీకు ఒక గౌరవం వచ్చే విధంగా ఒక అందరికీ యూనిఫామ్, మనం స్కూల్కి వెళ్తే అందరు ఒకే కలర్లో వెళ్తే అందరికీ సేమ్ గుర్తింపు ఉంటుంది. అలా యూనిఫామ్ ఉండే విధంగా, అదే విధంగా మంచి కలర్, సో ఆకాశాన్ని గుర్తుకు చేస్తూ మీకు ఎప్పుడు ఇన్స్పిరేషన్ వచ్చేటట్టు ఇలాంటి చీరలు అనేది డిస్ట్రిబ్యూషన్ జరిగింది. మనం ఈ రోజు టార్గెట్ పెట్టుకున్నాం, ఈ రోజు సాయంత్రం లోపల జిల్లాలో ఉన్న మహిళా సంఘం సభ్యులందరికీ కాకుండా డిఫాల్టర్తో సంబంధం లేకుండా ఇంకా నిరుపేదలైన వాళ్ళు, సంఘాల్లో లేని వాళ్ళను కూడా మనము శారీ ఇస్తాం.